Hi friends, welcome to K N K devotion. ఈరోజు మన వీడియోలో రెండు వేల ఇరవై ఐదు దేవీ శరన్నవరాత్రుల పవిత్ర సందర్భంలో రెండవ దినాన గాయత్రీదేవి దర్శనం కొరకు నేను ఉదయాన్నే లేచి మా ఇంట్లో ఉన్న అమ్మవారిని ఎంతో భక్తితో ఆరాధించాను. పూలు, పండ్లు, పలహారాలు సమర్పించి దీపారాధన చేసి నా మనసును పవిత్రం చేసుకున్నాను. అనంతరం గాయత్రీదేవి అమ్మవారి దివ్య దర్శనం కోసం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయానికి వెళ్ళాను. అక్కడ అమ్మవారి రూపం అంత అద్భుతంగా, కరుణామయంగా దర్శనమిచ్చింది. ఆమె సన్నిధిలో గడిపిన ఆ క్షణాలు నా హృదయాన్ని భక్తి ఆనందంతో నింపాయి. అమ్మవారి ఆశీస్సులతో ఇంటికి తిరిగి వచ్చి ఆనందభరితంగా నా వృత్తిపరమైన కర్తవ్యాల కోసం కార్యాలయానికి చేరుకున్నాను. అక్కడ కూడా నా భక్తి ప్రభావం ఆగలేదు. దేవుడికి పూలు, పండ్లు సమర్పించి ఫోటోలో ముందు ప్రార్థనలు చేసి నైవేద్యంతో నా దీక్షను ముగించాను. ఈరోజు నాకు నిజంగా మరపురాని అనుభూతిని ఇచ్చింది. గాయత్రి అమ్మవారి దివ్య కరుణతో నా హృదయం నిండిపోయింది. నా జీవనయాత్రలో ప్రతి అడుగులో అమ్మవారి ఆశీస్సులు నన్ను కాపాడాలని మనసారా ప్రార్థిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.